Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు baba prasad win గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే గాయత్రి, నమస్తే.
గురువు గారు, కిరణ్ టీవీ ఆఫర్స్ గురించి చెప్పండి.
ఎస్, నా చేత కిరణ్ టీవీ అతి తక్కువతోని మనకి ఆఫర్ ఇప్పిస్తుంది. వండర్ఫుల్ రెస్పాన్స్ అనమాట, మామూలుగా లేదు అసలు. చాలామందికి మనం ఖాళీగా ఉండలేకపోతున్నాం, హెవీ రెస్పాన్స్ అనమాట. ఇదేంటంటే మనకి ఎప్పుడైనా న్యూమరాలజీలో సూపర్ సిక్స్, ఒక మానవుడు కనీసం ఒక ఆరు విషయాల్ని కనుక న్యూమరాలజీ ద్వారా మార్చుకున్నాడంటే అతని లైఫ్ ఆటోమేటిక్గా వైబ్రేటెడ్ అయిపోతుంది. దాంట్లో మెయిన్గా వచ్చేసి lucky name, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky A T M pin number, lucky marriage. So ఈ సూపర్ సిక్స్ని మనం ఆఫర్ కింద నా చేత యాజమాన్యం డిస్కస్ చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇచ్చేయండి సార్, చాలా బాగుంటుంది, మనకి న్యూ ఇయర్ కూడా రన్ అవుతుంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు.
Okay
సో వాళ్ళ ద్వారా ఇంకా మనకి కనెక్టివిటీ పెరుగుతుంది అనే కాన్సెప్ట్లో మనకి ఇస్తే మనం అనౌన్స్ చేసాం. ఇలా అనౌన్స్ చేసాం, వాళ్ళ గ్రాబింగ్ వచ్చింది, సూపర్గా ఉంది. సో thank you audience అందరికీ, బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సో మీకు కొంచెం అటు ఇటుగా ఏమైనా లేట్ అయితే కూడా కంగారు పడకండి, it will be come, ఎందుకంటే serial heavy serial is there, వచ్చేస్తుంది.
okay.
మీరు మీ జన్మకుండలు తీసుకొని మీరు అద్భుతంగా దూసుకెళ్ళండి. మీ వెనక నేనున్నాను, ఎలాంటి ఇబ్బంది జరగదు. సో ఎలాంటి నెగిటివ్స్ పెట్టుకోకండి, ఓకే. సో మీకు అయిపోతుంది, రెడీగా ఉండండి. చాలామంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Yes ma'am,
And next numerologist course కూడా నేర్పిస్తున్నారు కదా మీరు?
yes madam, yes. ఇది మనం ఎప్పటి నుంచో అంటే న్యూమరాలజీకి బాగా కనెక్టివిటీ అయిపోయాము.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది దీన్ని ఏదో అసలు మనకి చెందని శాస్త్రంగా ఏదో భయభయంగా దీంట్లో అడుగు పెట్టాలంటే కష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం ఏంటంటే కన్క్లూజన్స్, చిన్న చిన్న కన్క్లూజన్సే మనల్ని ఎక్కడికో తీసుకెళ్తూ ఉంటాయి. ఇప్పుడు న్యూమరాలజీకి సంబంధించింది పర్ఫెక్ట్ వాళ్ళకి తెలిసిందనుకోండి, దాంట్లో స్టెప్ వేస్తానికి చాలా బాగుంటుంది.
ఓకే.
నేనేం చేస్తానంటే కోర్సెస్, చిన్న చిన్న కోర్సెస్, ఫస్ట్ ఫౌండేషన్ కోర్స్ ఉంటుంది. ఇది చాలా మెరాకిల్ అనమాట.
ఓకే.
ఇప్పుడు మనకి న్యూమరాలజీలో ఫౌండేషన్స్ అంటే ఎలా ఉంటాయో వాటిని నేర్పించేస్తాను. చిన్న ఫీజు ఉంటుంది దీనికి. దాంతో వీళ్ళు న్యూమరాలజీలో టోటల్ నాలెడ్జ్ వచ్చేస్తుంది వీళ్ళకి. వీళ్ళకి పేరు ఎలా చేస్తున్నారు, మొబైల్ నెంబర్ ఏం మారుస్తున్నారు, ఏది అసలు చేంజ్ అవుతుంది, ఇవన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సో హ్యాపీ కదా, వాళ్ళకి ఏ టెన్షన్ లేకుండా, ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు, వీళ్ళు నేర్చుకుంటే తెలిసిపోతుంది.
ఓకే. అవును.
ఇక రెండోది వచ్చి మనకి ninety days numerology marathon program అని ఉంటుంది. థర్టీ క్లాసెస్ ఉంటాయి దీంట్లో, థర్టీ డేస్ ఉంటుంది.
Okay.
Ninety percent numerology cover అయిపోతుంది. అసలు వీళ్ళకి మస్తు ధైర్యం వచ్చేస్తుంది, ఓ ఇదేనా ఈ శాస్త్రం అంటే అంటే కాన్ఫిడెంట్ వచ్చేస్తుంది. ఇంకోటి కోర్సు ఉంటుంది, ఇది it is a commercial. Commercial అంటే కమర్షియల్. ఇది నేర్చుకుంటే కంపల్సరీ కన్సల్టింగ్ స్టార్ట్ చేసుకోవాలి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, ఫేస్బుక్ స్టార్ట్ చేసుకోవాలి, కమర్షియల్స్ అన్నీ పర్ మంత్ లక్ష లక్షన్నర సంపాదించుకోవాలి.
ఓకే.
దీంట్లో ఇంకా మహిళలు చాలామంది దూసుకుపోతున్నారు.
ప్రపంచవ్యాప్తంగా కూడా లేడీస్ దీంట్లో చాలా తక్కువ. ఎందుకో మరి ఇదంటే వీళ్ళకి కొంచెం అన్ఇంట్రెస్ట్గా ఉంటారు. కానీ మనం నార్త్ సైడ్లో చూసుకుంటే చాలామంది ఉన్నారు, లేడీస్ ఉన్నారు, మంచి మంచి ఫేమస్ ఉన్నారు. సో మీరు కూడా నేర్చుకోండి. I'm ready. Starting నుంచి ఇస్తున్నా, ఇంకా కొన్ని స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తాం మీకు కావాలంటే. ఎందుకంటే మహిళలే మహారాణులు, మీరు రావాలి ముందుకి.
Thank you గురుగారు.
ఎస్, ముందుకు వస్తే మీరు, ఎందుకంటే ఇల్లాలు చదువు ఇంటికి వెళ్ళి కానీ ఎప్పుడుదో పాత సామెత, అది ఒట్టిగా చెప్పలే.
అవును
వాళ్ళు ఎక్కడ తెలివిగా ఉంటారో వాళ్ళ ఇల్లు అంతా తెలివిగా మారిపోతుంది.
అవును
సో ఇది కూడా నేర్చుకున్నారనుకోండి, మీ కుటుంబానికి బాగా ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి నేర్చుకొని చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
తప్పకుండా గురువు గారు.
Yes ma'am,
ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం.
yes
ట్వం two seventy seven video నుంచి మనం two seventy eight video start చేయబోతున్నాం ఇది.
yes ma'am, yes,
so గురువుగారు, numerologist ప్రకారం నేమ్స్లో కూడా కొన్ని లెటర్స్ మిస్ అవుతాయి, కొన్ని లెటర్స్ మిస్ అవ్వవు.
అవును,
సో సేమ్ నేమ్స్ ఉంటాయి కానీ లెటర్స్ మిస్ అవుతాయి.
yes yes
Suppose for example Gayatri పేరుంది.
yes
Gayatri పేరుని కొన్ని కొంతమంది సెవెన్ లెటర్స్తో యూజ్ చేస్తారు, ఇంకొంతమంది ఎయిట్ లెటర్స్తో యూజ్ చేస్తారు.
yes yes పర్లేదు చెప్పండి.
so నేను చెప్పొచ్చా లెటర్స్? జిఏవైఏ టిహెచ్ఆర్ఐ ఉంటుంది, కొంతమంది అలా యూజ్ చేస్తారు, ఇంకొంతమంది జిఏవైఏ టిఆర్ఐ అని use చేస్తారు.
Yes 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 yes
so అక్కడ హెచ్ మిస్ అయింది. సో ఎలా గురువుగారు లక్కీ నంబర్?
అంటే దీన్నే మనం లక్కీ నేమ్ అంటాం. Lucky name, lucky name.
అసలు ఎలాంటి lucky numbers ఉండాలి నేమ్స్లో?
Yes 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 ఇప్పుడు ఇదంతా కూడా మనకి న్యూమరాలజీ అనగానే నెంబర్స్ అమ్మ. ఎందుకంటే the numbers rules the world.
అవును
ఈ ప్రపంచాన్ని ఏలుతున్నది నెంబర్స్ మాత్రమే, ఇంకా ఏదే ఏది ఉండదు.
అవును
శక్తులన్నీ కూడా ఈ నెంబర్ల మీదనే నిరంకృతమై ఉన్నాయి ప్రతిదీ కూడా. సో దాని మూలంగా ఏంటంటే నెంబర్స్, ఎవ్రీథింగ్ is number. ఇప్పుడు నేమ్ అని అంటే నేమ్ ఎవరైనా పెట్టేసుకుంటారు, నేమ్ అనేది కాదు.
అవును నేమ్
కానీ నేమ్ ఎలా పెట్టుకోవాలి అనే దానికి సంబంధించిన కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి న్యూమరాలజీలో. అది ఎప్పుడు కూడా మీ సిరీస్కి అనుగుణంగా పెట్టుకోవాలి. సిరీస్ అంటే ఏంటంటే న్యూమరాలజీని మన గురువులు ఎవరైతే దీన్ని రూపొందించారో శాస్త్రవేత్తలు, ఇది ఏవో రచయితల చేతనో రైటర్స్ చేతనో కవులు కవయిత్రుల చేత రాయబడలేదు న్యూమరాలజీ, సైంటిస్టుల చేత రాయబడ్డది.
ఓకే ఓకే
చాలా డికోడింగ్ చేసి దీంట్లో నేమ్ ఎలా పెట్టుకోవాలి, మొబైల్ నెంబర్స్ ఎలా పెట్టుకోవాలి, ఇంటి నెంబర్లు ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా డికోడ్ చేయటం అనేది జరిగింది న్యూమరాలజీ త్రూ సైంటిస్టుల చేత.
ఓకే
సో దాంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే న్యూమరాలజీని నైన్ సిరీస్ కింద డివైడ్ చేసినప్పుడు ఏ ఏ సిరీస్కి అనుకూలంగా వాళ్ళకి ఉన్న తొమ్మిది నెంబర్లు ఏవైతే ఉన్నాయో యూనివర్స్లో వాటిని మూడు లక్కీ నెంబర్ల కింద, మూడు శత్రు నెంబర్ల కింద, మూడు న్యూట్రల్ నెంబర్ల కింద డివైడ్ చేశారు. సో మనం ఏదైతే మన పేరు పెట్టుకోవాలో, మన సిరీస్ ఏంటి, దానికి లక్కీ నెంబర్ ఏంటి, మనం పెడుతున్న పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరు ఆ లక్కీ నెంబర్కి అనుకూలంగా ఉండాలి.
అవును
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ ఐదు అని చెప్పారు.
అవును చెప్ప
సో ఐదుకు లక్కీ నెంబర్ వచ్చేసి వన్ టూ సిక్స్.
వన్ టూ సిక్స్ వీళ్ళకి లక్కీ నెంబర్, శత్రు number three five nine. So మీ పేరు వన్ టూ సిక్స్లో ఉండాలి వాస్తవంగా. అంటే వన్ టూ సిక్స్లో అంటే మీ నేమ్లో ఉన్న అక్షరాలు మొత్తం లెక్క పెట్టామనుకోండి, మీకు గ్రాండ్ టోటల్ చేసేసి సింగిల్ డిజిట్ కింద కన్వర్ట్ చేస్తే ఒకటన్నా కావాలి, లేదంటే ఆరన్నా కావాలి.
ఓకే. ఓకే.
సరే ఓకే, ఇలా ఉంటే చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది, మీరు దూసుకెళ్ళొచ్చు. సరే పోనీ మీరు ఆగుతున్నారు, ఇది లక్కీ నెంబర్లో లేదనుకుందాం. న్యూట్రల్ నెంబర్లో ఉన్నా కూడా పర్వాలేదు, మన కింద మీద పడి ఏదైనా లైఫ్ లీడ్ చేయొచ్చు. కానీ ఇది జంప్ అయ్యి మనకి శత్రు నెంబర్లోకి వచ్చింది అనుకోండి, చాలా ప్రాబ్లమ్స్ అయిపోతాయి.
ఓకే.
అంటే ఎందుకంటే ఆ శత్రు నెంబర్ మనకి ఏమేమి చేయాలో అన్ని చేయాలి. ఈ ప్రపంచంలో ఏదైనా యుద్ధం జరుగుతుంది అని అంటే శత్రువులకు శత్రువులకే జరుగుతుంది, ఓకేనా?
అవును.
ఏదైనా ఫైట్ జరుగుతుందని అంటే మిత్రులు మిత్రులు ఎప్పుడు ఫైట్ చేసుకోరు కదా, హ్యాపీ కలిసే ఉంటారు.
లేదు.
మనం యుద్ధం చేస్తున్నాము అని అంటే అవతలోడు మన శత్రువు అని అర్థం. ఇప్పుడు మీ పేరు శత్రు నెంబర్లో ఉందనుకోండి, మీతో యుద్ధం చేస్తూ ఉంటుంది, మిమ్మల్ని ఎక్కడో ఆపుతూ ఉంటుంది, ఎక్కడో తొక్కేయాలని చూస్తూ ఉంటుంది, ఎక్కడో పడేస్తూ ఉంటుంది మిమ్మల్ని. అది మీకు ఎకనామికల్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, గ్రోత్ కావచ్చు, ఏదైనా కూడా ఎక్కడో మీరు ఎదగాలి అనే దగ్గర దీన్ని ఆపేస్తూ ఉంటుంది.
ఓకే.
అదే మీ శత్రు నెంబర్. కాబట్టి మీ నేమ్ని ఎప్పుడైనా పెట్టుకునేటప్పుడు కంపల్సరీ ఆ నేమ్ని మీ యొక్క లక్కీ నెంబర్కి అనుకూలంగా పెట్టుకోవాలి.
ఓకే.
తర్వాత ఇంగ్లీష్ లెటర్స్, స్టార్టింగ్ లెటర్స్ కూడా కొన్ని చూపించారు, స్టార్ట్ చేయకూడని లెటర్స్ కూడా కొన్ని చూపించారు మన గురువులు.
ఓకే.
సో దానికి అనుకూలంగా కూడా ప్లాన్ చేసుకోవాలి. మీ పేరు ఎప్పుడు కూడా కొన్ని నెగిటివ్ వర్డ్స్తో స్టార్ట్ కాకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ పి అంటే ప్రియాంక ఉంటుంది, ప్రియా ఉంటుంది, తర్వాత ప్రసాద్ ఉంటుంది, పరమేష్ ఉంటుంది, ఇట్లా పీతో స్టార్ట్ అయ్యేది.
ఓకే.
ఎందుకంటే పి అనగానే మనకి దాని వాల్యుయేషన్ లెటర్ వచ్చేసి మనకి న్యూమరాలజీలో మనకి చాల్డియన్ సిస్టంలో ఎనిమిదో నెంబర్ అంటారు. సో ఆ ఎనిమిదో నెంబర్కి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు.
ఓకే.
ఎప్పుడైతే వీళ్ళు మొదలు పెట్టడం మొదలు పెట్టడమే అంటే ఆదిలోనే అంశపాదు. అక్కడ మనకి శనీశ్వరుడు ఉన్నాడు, శనీశ్వరుడు ఉన్నాడు అనుకోండి, కొంచెం వీళ్ళు బ్యాక్ అవుతూ ఉంటారు, ఆపుతూ ఉంటుంది.
మధ్యలోనే ఆగిపోతుంది.
అది స్ట్రగుల్ నెంబర్, కొంచెం ఆపుతూ ఉంటుంది. దాని మూలంగా పీతో స్టార్ట్ కాకూడదు, ఎఫ్తో స్టార్ట్ కాకూడదు, తర్వాత డీతో స్టార్ట్ కాకూడదు, ఎస్తో స్టార్ట్ కాకూడదు, ఎస్యుతో ఇంకా చాలా డేంజర్.
ఓకే.
ఇట్లా కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి. ఇంకా చాలా ఇంకా మనం ఒక ఈ శాస్త్రాన్ని మనం ఆస్వాదించడం మొదలు పెడితే చాలా రహస్యాలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో నేనేమంటానంటే న్యూమరాలజీలో సూపర్ సిక్స్ అని మనం ఎప్పటి నుంచో దీన్ని ప్రమోట్ చేస్తున్నాం.
ఓకే.
మీరు కనీసం మీ పేరులో ఏముంది తెలుసుకోవాలంటే ఒక ఆరు విషయాలు తెలుసుకోండి. ఫస్ట్ మీ పేరు ఎలా ఉందో తెలుసుకోండి, మీ మొబైల్ నెంబర్ ఎలా ఉందో తెలుసుకోండి, మీ వెహికల్ నెంబర్ ఎలా ఉందో తెలుసుకోండి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉందో తెలుసుకోండి, మీ ఏటీఎం పిన్ నెంబర్ ఎలా ఉందో తెలుసుకోండి, మీ మ్యారేజ్ డేట్ కూడా ఎలా ఉందో తెలుసుకోండి. ఈ ఆరు సరిపోతాయి. ఈ ఆరుని
అసలు నేమ్ అన్నది ఎన్ని డిజిట్స్ ఉండాలి గురువుగారు?
అదే అమ్మా, సిరీస్ ప్రకారం ఉంటుంది అది. అన్నిటి మనం గుండుగు అంటే మనం కలగుంపగా చెప్పలేం మనం.
అవును. అవును. అవును.
ఇప్పుడు నాది ఎయిత్ సిరీస్, నా లెటర్లు ఎప్పుడు కూడా ఐదులోనే ఉండాలి, ఆరులోనే ఉండాలి. నీది ఫైవ్ సిరీస్, నీది ఒకటిలోనే ఉండాలి, ఆరులోనే ఉండాలి.
ఓకే.
ఇంకా మనకు వన్ సిరీస్ ఉన్నారు, వాళ్ళది ఐదులోనే ఉండాలి. ఎవరైతే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది డేట్లో జన్మించారో వాళ్ళ లక్కీ నెంబర్ వచ్చేసి మూడు నాలుగు ఐదు అని చూపిస్తుంది శాస్త్రం.
అవును, Birth date.
So మూడు నాలుగుని మనం కన్సిడర్ చేసుకోవడానికి కొంచెం అడ్డంకులు ఉన్నాయి దాన్ని. సో ఐదో నెంబర్నే మనం పట్టుకోవాలి అక్కడ, ఇంకా మనకు ఆల్టర్నేట్ లేదు.
ఓకే.
వీళ్ళ పేరు ఐదో నెంబర్లు ఉండాలి, నేమ్ నెంబర్ ఐదులోనే ఉండాలి, మొబైల్ నెంబర్ ఐదులోనే ఉండాలి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఐదులోనే ఉండాలి, ఏటీఎం పిన్ నెంబర్ ఐదులోనే ఉండాలి, మీకు లక్కీ మ్యారేజ్ డేట్ ఐదులోనే ఉండాలి. ఇవన్నీ చాలా, అంటే ఈ సూపర్ సిక్స్ని కనుక మనకు లక్కీ డేట్లో కనుక కన్వర్ట్ చేసుకోగలిగితే రా మనం దూసుకుపోవచ్చు, ఏది కూడా ఆపటానికి వీల్లేదు.
ఓకే Okay.
So that is the science of the numerology. దాన్ని తెలుసుకోండి అద్భుతంగా. ఇంకా మీకు చాలా డౌట్లు ఉంటాయి, ఈ పేరు అనగానే ఇంకా చాలా డౌట్లు ఉంటాయి మీకు. కొన్ని కొన్ని మనీ వైబ్రేటెడ్ లెటర్స్ కూడా ఉంటాయి.
అవును,
ఎప్పుడైతే మీ పేరు బీకేఆర్ అనే ఒక ఈ త్రీ అక్షరాలు, అంటే మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ కూడా కొట్టుకోవచ్చు. గూగుల్లో సెర్చ్ కొట్టి world's richest letters in the world అని కొడితే కూడా మీరు ఇవే చూపిస్తాయి. అంటే డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరు బాబు ఈ న్యూమరాలజీలో, అంటే డబ్బులు ఎక్కువ ఉన్న ఎవరు ఈ ప్రపంచంలో అని తెలుసుకుంటే మీరు ఈ లెటర్స్తో స్టార్ట్ అయిన పేర్లు ఎక్కువ ఉంటాయి మనకి, వాళ్ళు కోటీశ్వర్లు అయి ఉంటారు.
బీకేఆర్. బీతో బుద్ధుడు కూడా స్టార్ట్ అవుతుంది.
బీతో అట్లా చాలా, ఇంకా బీతో బిల్ గేట్స్, ఇంకా చాలా ఉంటాయి. అట్లా మనం చెప్పుకోవాలంటే మీరు ఖాళీగా ఉన్నప్పుడు సెర్చ్ కొట్టుకుంటే తెలిసిపోతుంది, అరే నిజమేనా చెప్పింది అంటే.
అవును, బుద్ధ. ఓకే.
ఇది మీకు ఏదో మిమ్మల్ని సాటిస్ఫై చేయటం కోసమో మిమ్మల్ని ఇంప్రెస్ చేయటం కూడా చెప్పేది కాదు. ఇది శాస్త్రం బ్రదర్, ఎవరు చెప్పాలన్నా ఇదే చెప్పాలి. ఎందుకంటే మనం దాచి చెప్పడానికి మూసి చెప్పడానికి ఏం లేదు, మనం చాలా ఓపెన్.
ఓకే.
ఇది మనం దాచేసి దీంతో మళ్ళీ వేరే కమర్షియల్ బిజినెస్ చేయాలా, ఈ ఐడియా లేదు మనకి. సో మీకు సాధ్యమైనంత వరకు శాస్త్రాన్ని నేర్పిస్తాం.
సో నేమ్లో ఎలాంటి టైప్ ఆఫ్ డిజిట్స్ ఉంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది?
సిక్స్లో పెట్టుకోవాలి మంచిగా. నేమ్ లెటర్స్ ఎప్పుడు కూడా మనం పదిహేను ఉండాలి, పద్నాలుగు ఉండాలి మనం చెప్తాం. కొన్ని డేంజరస్ టోటల్స్ కూడా ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోవద్దని చెప్తాం. నేమ్ లెటర్లు మొత్తం టోటల్ చేస్తే పదమూడు రావటం కానీ, నేమ్ లెటర్లు మొత్తం టోటల్ చేస్తే మీకు ముప్పై ఆరు రావటం కానీ, నేమ్ టోటల్ మొత్తం చేస్తే మీకు అరవై మూడు రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా నెగిటివ్ వైబ్రేషన్ డేంజరస్ అనమాట.
అవును. ఓకే.
సో వీటి జోలికి పోకూడదు. తర్వాత ముప్పై ఎనిమిది, నలభై ఎనిమిది, యాభై ఎనిమిది ఇవన్నీ చాలా ఉంటాయి. సో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఒకసారి మీరు కన్సల్ట్ అయితే దీనికి సంబంధించిన విషయాలు ఇంకా చాలా మాట్లాడుకోవచ్చు. మీ ప్రిడిక్షన్ కూడా తీసుకోవచ్చు పర్సనల్గా, చాలా అద్భుతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కానీ న్యూమరాలజీ ఎప్పుడైతే you follows the numerology, numerology follows you, అది ఎప్పుడైతే నిన్ను ఫాలో చేస్తూ ఉంటుందో ఆటోమేటిక్గా నీదంతా సెట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే డబ్బులు, న్యూమరాలజీ, యూనివర్స్ అన్నీ కూడా మిక్స్ అయి ఉంటాయి, ఏది కూడా వేరే వేరే కాదు.
ఓకే.
ఎందుకంటే డబ్బుల మీద ఈ నెంబర్లే కదా ఉండేది.
అవును.
సో న్యూమరాలజీ కూడా నెంబర్లేగా ఉన్నది, యూనివర్స్లో కూడా తొమ్మిది నెంబర్లే ఉన్నాయి, అవి కూడా నెంబర్లే, అంత నెంబరే brother.
ఓకే.
This world is fixed with numbers, the universe is ruled by number.
అవును,
Yes, check చేసుకోండి అద్భుతంగా, మీ సూపర్ సిక్స్ని మార్చుకోండి, దూసుకోపోండి, ఎవరు ఆపుకోకుండా. ఓకే, yes.
తప్పకుండా గురువు గారు. Thank you so much.